Hi friends, special mutton soup వీడియోతో మీ ముందుకు వచ్చేసింది Vaarahi cooking world. నేను మీ సరిత. మరి ఈ రెసిపీ సీక్రెట్స్ ఏంటో మా వీడియోలో తెలుసుకుందామా? ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ బోన్స్ని ఒక చిన్న కుక్కర్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి 5 to 6 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఒక చిన్న మసాలా ప్రాసెస్ కూడా చేసుకుందాం. మిరియాలు, లవంగాలు రెండు మిక్స్ చేసి కచ్చాపచ్చాగా దంచండి. దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్ చేసుకున్న మటన్ బోన్స్ వాటర్తో సహా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో పసుపు, సాల్ట్, అలాగే జీరా పౌడర్, ధనియా పౌడర్, ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం పెప్పర్ అలాగే లవంగాలు రెండు మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేయండి. వీటన్నిటిని బాగా కలపండి. సో ఈ విధంగా కలిపిన తర్వాత నేను ఓన్లీ 300 గ్రామ్స్ వరకే తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా మీడియం సైజ్ బౌల్ని మాత్రమే తీసుకున్నాను. సో దాని నిండా వాటర్ పోయాలి. ఆల్మోస్ట్ ఇది 40 to 45 minutes వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో మటన్ సూప్ మరిగేటప్పుడు వీడియోలో కనిపించినట్టుగా ఈ విధంగా పైన తేటని రిమూవ్ చేసేస్తూ ఉండాలి. ఇది కొంచెం రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. ఈ మటన్ సూప్ వల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. మీకు జలుబు, దగ్గు, అలాగే ఫ్లూ వచ్చినప్పుడు ఈ మటన్ సూప్ తాగితే త్వరగా కోలుకుంటారు. అలాగే ఇది ఎముకలను కూడా బాగా స్ట్రాంగ్ చేస్తుంది, త్వరగా కూడా డైజెషన్ అవుతుంది. సో ఇది ఎక్కువగా డైజెషన్ ఉంటుంది కాబట్టి ఇది రెగ్యులర్గా ప్రిఫర్ చేసుకోవటం కూడా మంచిదే. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అలాగే కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్చర్ను కూడా మనం బోన్ సూప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం థిక్నెస్ కావాలనుకునే వాళ్ళు మరో 2 టేబుల్ స్పూన్స్ కూడా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో ఇదైతే బాగా కుక్ అయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, వేడి వేడిగా ఉంది. వీడియోలో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.